Vijayasai Reddy గారు సిట్ విచారణకు హాజరుగానున్నారు, అప్రూవ్గా మారే ఛాయిస్ ఉంది అని అంటున్నారు, మీరు ఏమంటారు అసలు?
విజయసాయి రెడ్డి గారు అయితే గతంలోనే చెప్పారు కూడా, నేను పార్టీకి రాజీనామా చేయటం కానివ్వండి, ఆయన నేను ఇంకా నా శేష జీవితం రైతుగా ఉంటానన్నాడు. కానీ రాజకీయాలు ఇన్ని సంవత్సరాలు ఉన్న తర్వాత ఆయన రైతుగా ఉండటం అనేది కష్టమైన పని. సో రైతుగా ఉండలేడు ఆయన. మళ్ళా నేను అనుకుంటాను బీజేపీ ప్లాట్ఫామ్ చూసుకునే అవకాశాలు ఏమైనా కనపడుతున్నాయేమో అనిపిస్తుంది. కాకపోతే గతంలో నేను జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేశాను అన్నట్టే ప్రెస్ మీట్లలో చెప్పడం జరుగుతోంది. అది షర్మిల గారితో కూడా మాట్లాడటం, ఆవిడకి కూడా ఆవిడని తిట్టమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, నేను అది చేయలేకపోయానని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇవన్నీ అయిన తర్వాత కూడా ఇప్పుడు ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారి విషయాలన్నీ తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే విజయసాయి రెడ్డి గారే.
విజయసాయి రెడ్డి.
ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ రాజారెడ్డి గారి దగ్గర నుంచి కానివ్వండి, రాజశేఖర్ రెడ్డి, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు, ఇలా మూడు తరాలుగా కూడా ఆయనే వాళ్ళకి చార్టెడ్ అకౌంట్ గా ఉండటం కూడా అదిను.
అవును అవును
తర్వాత ఎక్కువ అనుబంధం అయితే జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంది, ఈయనతోనే, రాజశేఖర్ రెడ్డి గారితో అన్నా కూడా ఎక్కువ టైం స్పెండ్ చేశారు కదా, జగన్ గారితోనే ఉన్నారు.
అవును, జగన్ గారితోనే. అవును.
సో ఇవన్నీ ఉండటంతో ఆయనకి అన్నీ తెలుసు, అంటే ఎక్కడెక్కడ ఏమేం చేశాడు, ఈ డబ్బులంతా ఎక్కడికి తరలించాడు, ఏం చేశారు అనేది అయితే పక్కా అవగాహన ఉన్న వ్యక్తి. ఈ రోజు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దొరకట్లేదు. సో మెయిన్ కీలక వ్యక్తి ఆయనే.
మొత్తం అతని కనసందులనే ఈ లిక్కర్ స్కామ్ జరిగిందని అంటున్నారు.
ఆ లిక్కర్ స్కామ్ అంతా ఆయన ఇదిలోనే నడిచింది. సో ఆయన ఎక్కడ హైడింగ్ లో ఉన్నాడు, ఆయన దొరకట్లేదు. సరే ఎట్లాగో తీసుకొస్తారనుకోండి, ఆ వచ్చే లోపల అంటే ఒకవేళ నిజంగా మేబీ ఆయన ఎక్కడైనా దాచి ఉండేదైనా వీళ్ళే దాచాలి. అంటే ఎవరైతే దాని మీద నింద పడుతుంది, నా మీద కేసు వస్తుంది అని అనుకున్నాడే దాచిపెడతారు. సో ఆ రకంగా ఆయన దాచి ఉంటారు. సో ఎప్పటికైనా బయట వస్తాడు. కానివ్వండి, ఈ లోపలైతే కొన్ని అయితే గతంలో విజయసాయి రెడ్డి గారే చెప్పారు, నేను అవసరం ఉన్నప్పుడు కావాల్సి వస్తే ఈడీ గారు నన్ను ఈడీ వాళ్ళు పిలిస్తే నేను వచ్చి మీకేం కావాలో చెప్తాను అనే ఇన్ఫర్మేషన్ నాకు తెలిసినంత వరకు నేను ఇస్తాననే మాట ఆయన ముందే చెప్పారు. చెప్పారు కాబట్టి ఈ రోజు ఆ టైం వచ్చింది. నిన్న వెళ్తాను, నిన్న వస్తానని చెప్పి ఆయన చెప్పటం, కానీ మళ్ళీ ఈ రోజు మళ్ళీ వస్తానని చెప్పి అది వస్తారా రారా అనే డైనమాలో కూడా ఉన్నారు. అంటే ఆయనకి ఒత్తిళ్లు ఉన్నాయా? ఎందుకంటే చాలా పెద్ద స్కామ్ ఇది, కొన్ని లక్షల కోట్లతో ముడిపడి ఉన్న స్కామ్ ఇది. సో దీని మూలాన ఆయనకి ఇబ్బంది అనేది ఉంటది అనేది అయితే ఆయన గ్రహించాడు. గ్రహించటమే కాదు, ఒత్తిడి ఉన్నిందనేది మాట వాస్తవమే. అదన్నీ కూడా దాటుకొని ఆయన ఈ రోజున మళ్ళా ఆయన అంతటా నిన్నైతే రానని చెప్పాడు, నాకు పని ఉంది నేను రాలేను అని చెప్పాడు.
అవును.
కానీ ఈ రోజు వస్తానని చెప్పటం, మళ్ళీ ఆయన వెళ్ళి అటెండ్ అవ్వటం, దీంతో పాటు ఈ రోజు మిథున్ రెడ్డిది కూడా ఉంది.
ఓకే.
సో మిథున్ రెడ్డి కూడా వెళ్ళాల్సి ఉంది. సో ఆయన వెళ్ళారా, ఆయన ఏం చెప్తున్నారు, ఇవన్నీ కూడా ఉంటది, ఆయన ఎందుకు వెళ్ళట్లేదు అనేది. సో ఈ రోజు విజయసాయి రెడ్డి గారు అయితే మటుకు అప్రూవల్ గా మారుతారు, ఆయన అన్ని విషయాలు కూడా కూలంకషంగా చర్చిస్తారనే విషయం అయితే అనిపిస్తుంది.
Vijayasai Reddy స్టేట్మెంట్ రికార్డ్ పై చాలా మంది రాజకీయ నాయకుల్లో, ప్రభుత్వ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. ఏం చెప్తాడు అసలు, ఏం చెప్తాడు, నిజంగా నిజాలు బయట చెప్తాడా లేదా అనేది. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ నుంచి బయటకు వచ్చాడు ఆల్మోస్ట్, కాబట్టి ఇప్పుడు ధైర్యంగా చెప్పగలడా అని చెప్పి కొంచెం ఉత్కంఠ నెలకొంటుంది.
అవును.
దీనిపై మీరేమంటారు?
ఇప్పుడు ఆయనకి వేరే ఆప్షన్ లేదు. ఇక్కడ చెప్పాల్సిన టైం అయితే వచ్చేసింది, ఆయన చెప్పాల్సిన అవసరం కూడా ఉంది.
వచ్చింది.
ఇప్పుడు వేరే పార్టీ ఆయనకి భరోసాలో ఉన్నాడు అనేది అయితే అనిపిస్తుంది కదా, వేరే పార్టీలో జాయిన్ అవ్వాలి వెళ్ళాలి అనే ఆలోచన ఆయనలో ఉంది. అందుకని ఖచ్చితంగా ఆయన ఓపెన్ అవుతాడు. ఇంకొకటి అప్రూవల్ గా మారితే ఆయనకి పడే శిక్ష, ఎందుకంటే గత 43,000 కోట్ల కేసు కూడా ఉంది.
అవును.
సరే, ఇప్పుడు మళ్ళా వీళ్ళు చాలా వాటిలలో ఇన్వాల్వ్మెంట్ ఉండే ఉంటది విజయసాయిరెడ్డి గారిది. అప్రూవల్ గా మారితే కొంచెం ఆయనకి అంటూ శిక్ష పట్టము కానివ్వండి, ఇలాంటివన్నీ తప్పించుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి అన్ని విషయాలు అయితే చర్చిస్తారని అనిపిస్తుంది.
ఇప్పుడు ఎవరైతే విజయసాయి రెడ్డి గారు అప్రూవ్గా మారితే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ప్రమాదం ఉండొచ్చా?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే అవకాశం ఉంటుంది. అన్నీ తెలిసిన వ్యక్తి ఆయనే కదా, ఆయన విషయాలు అన్నీ బయట పెడతాడు. ఇప్పుడు ఈ రోజున లిక్కర్ విషయాల్లో అంటే ఆయన ట్యాక్సులు కట్టకుండా డిజిటల్ మనీ వాడకూడదు, క్యాష్ పే కొనాలనటం కానివ్వండి, ఆయన సొంత బ్రాండ్లు చేసుకోవటమే కానివ్వండి, ప్రమోషన్స్ సొంత బ్రాండ్సే.
అవును అవును అవును, ప్రమోషన్ లాగా.
ఇంకా ఆ ఒక్క మనం చూస్తే ఒక చిత్తూరు జిల్లా వరకే తీసుకుంటేనే మిథున్ రెడ్డి 5,000 కోట్లు ఇది.
అవును,
అందుకోసం ఆయన కూడా ఈ రోజు ఈడీకి అటెండ్ అవ్వాల్సి ఉంది. ఇంకా మిగతా జిల్లాల్లో పోల్చుకుంటే ఎన్ని వేల కోట్లు ఉంటది. సో మొత్తం టోటల్ గా ఈ లక్షల కోట్లతో ముడిపడిన ఇది. సో ఇవన్నీ వచ్చి జగన్మోహన్ రెడ్డికే ఆఖరికి చుట్టుకుంటాయి
జగన్మోహన్ రెడ్డి మీద కూర్చోబడ్డట్టే.
ఖచ్చితంగా. ఇప్పుడు ఒక కేసులో తప్పించుకోవటానికి ఉంటది, ఇది ఇంత భారీ మొత్తం స్కామ్. ఇప్పుడు రేపు పొద్దున కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దొరికాడని అంటే ఆయన అన్ని విషయాలు బయట వస్తాయి. అసలు అతను ఎవరో కూడా నాకు తెలియదు అని అన్నాడు, ఆయన ఎవరో నాకేం తెలుసు అని అన్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆయనకు చుట్టం అవుతారంట.
ఓహో,
ఆయన చుట్టం అవుతారు, ఆయనకు పోస్టులు ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు? ఆయన ఎవరో తెలియకనే ఇస్తారా?
తెలియకుండా ఎలా ఇస్తాడు? అలా ఎలా ఇస్తారు?
ఎవరు కుదరదు కదా. అదే నేను అనేది జగన్మోహన్ రెడ్డికి దీనికి ఎంత దీని ఆయనకైతే బాధ్యత ఉంది దీనిలో. ఆయన రెస్పాన్సిబిలిటీలో ఫెయిల్ అవ్వటం కాదు, కాజేయాలని ప్రజల సొమ్ముని దోచుకోవాలని చేసిన ప్రయత్నంలో ఈ రోజు ఇరుక్కోవటం అయితే ఖాయం.